హరే కృష్ణ. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత గీతామృతము అష్టమాధ్యాయముఅక్షర పరబ్రహ్మ యోగము. బ్రహ్మమననెట్టిదయ్యా పరికింపనధ్యాత్మమది ఎట్టిది, ఆదిభూతమది ఎట్టిది, అచ్యుత కర్మమననెద్ది చెప్పుమా. అధిదైవమనగనేమి దేహమంధీయజ్ఞుడెవ్వడయ్యా, అంత్యకాలమున బుధులు అచ్యుత నిన్నెట్లు కనుగొందురు. అక్షరుడు అవినాశియు అయినవాడా పరబ్రహ్మమూర్తి, ఆత్మతత్వమదెన్నగా నర్జున అధ్యాత్మమయ్యొప్పును. ప్రాణులకు మేలు చేయు కర్మమది భావింపయజ్ఞమగును, పుట్టిగిట్టెడు వానిని భువిలోన ఆదిభూతమని పిల్తురు. అక్షరుండైన వాని పిల్తురు అది దైవతం పంచును. ఆది యజ్ఞుడనగనేనే అర్జున ఈ దేహమందుందును. అంత్యకాలంబునందు నన్నెవడు ఆత్మదలచుచునుండునో అతడు తప్పక పొందును అక్షరం బైనట్టి నా పదంబు. ఎవ్వడే భావంబును దలచుచు ఈ దేహమును వీడునో ఆ భావమును దలచుచు తప్పక అతడు జన్మించు మరలా. ఉల్లమును బుద్ధినెప్పుడు నాయందు నుంచి చింతించుచున్నా పొందెదవు నన్ను నీవు అర్జున నందియం బిందు లేదు. అభ్యాసయోగంబుచే ఫల్గుణ అతని పొందగవచ్చును, చిత్తశుద్ధియ ముఖ్యము చింతింప నా పరబ్రహ్మంబును. సర్వకాలముల యందున బ్రహ్మమును స్మరించువాడు తుదకు పొందున బ్రహ్మంబును నిక్కముగా పొందడిక జన్మంబులా. అంత్యకాలమునందున యోగులు ఆయోగ బలము చేత అట్టిట్టు పోనీయక చిత్తమును ఆ బ్రహ్మమున చేర్తురు. అక్షరంబని దేనిని పిల్తురు ఆ బ్రహ్మవేత్తలెప్పుడు, రాగంబులేనియతులు దేనినను రాగమున గాంక్షింతురో.
అట్టి బ్రహ్మ పదంబును అర్జున ఎరిగింతురు ప్రీతితో అద్దాని బొందుమోయి అయ్యదే శాశ్వతం బగు బ్రహ్మము. అంత్యకాలమునందున ఆర్తితో ఓంకారమును దలచుచు దేహమును వీడువాడు పొందును దేవదేవుని బ్రహ్మమున్. అన్యమును చింతింపక ఎవ్వడు ఆ బ్రహ్మమును గొల్చునో అట్టివానికి చిక్కును సులభముగా ఆ బ్రహ్మ పరమపదము. ఏ లోకమునకేగినా తప్పక ఈ లోకమున బుట్టును. ఆ బ్రహ్మమును పొందిన జీవుడు అవనిపై జన్మింపడు. జ్ఞాన మార్గం ఒక్కటి అజ్ఞాన మార్గమింకొక్కటోయి జ్ఞానులైనట్టివారు పొందుదురు శాశ్వతం భగుముక్తిని. అజ్ఞానులకు చిక్కదు అయ్యది జ్ఞానమయమగుట చేత అందుచే జ్ఞానులెప్పుడు అందగా చూడరు బ్రహ్మ పదము. కర్మ చేయక వలయును యోగిత కర్మఫలముల గోరక కర్మమే గద జగతిలో జన్మకు కారణం బయ్యుండును. కర్మఫలముల గోరక ఎప్పుడు కర్మముల చేయు యోగి యజ్ఞయాగముల చేత చిక్కని ఆ బ్రహ్మమును బొందును. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం ఇతి శ్రీ సచ్చిదానంద పరమహంస స్వామి ప్రణీతంబైన గీతామృతమున అష్టమాధ్యాయము సమాప్తము. హరే కృష్ణ.